శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. పింగళనాగ వృత్తాంతం. ప్రణీతానది ఒడ్డున కృష్ణామలకి తరుఛాయలో ధ్యానం చేసుకుంటున్న దత్తాత్రేయుడి దగ్గరకు ఒకనాడు పింగళనాగుడు అనే ముని దర్శనార్థం వచ్చాడు. సభక్తిగా నమస్కరించి దత్తదేవుడి అనుమతితో చేరువలో కూర్చున్నాడు. హే స్వామిన్, నాకు తెలియక అడుగుతున్నాను. నా అజ్ఞానాన్ని క్షమించి నా ఈ సందేహం తొలగించండి. నాకు తెలిసి నాలుగు ఆశ్రమాలే ఉన్నాయి. వాటికి వాటి నియమ నిబంధనలు ఉన్నాయి. వీటిలో తమరు ఏ ఆశ్రమానికి చెందినవారుగా కనిపించటం లేదు. మీరిద్దరూ దిగంబరులై ఉంటారు. మదిరా మాంసాలను పుచ్చుకుంటూ కనిపిస్తారు. దిగంబరి ఈ అందగత్తెను ఎప్పుడూ అంకపీఠం దింపవు. ఏమిటి స్వామి ఇదంతా? దీన్ని ఏ ఆశ్రమం అంటారు? ఈ ఆశ్రమ దీక్షను మీకు ఇచ్చిన ఆ గురు మహానుభావుడు ఎవరు? ఎంతో కాలంగా మిమ్మల్ని అడగాలని ఇప్పటికి కుదిరింది. కాసింత విశ్రాంతిగా ఏకాంతంగా దొరికారు, అందుకని అడిగేశాను. మిమ్మల్ని నొప్పిస్తే క్షమించండి. చెప్పకూడనిది అయితే చెప్పవద్దు. తెలుసుకోవాలని మాత్రం నాకు చాలా కుతూహలంగా ఉంది. ఓ మునిశ్రేష్ఠ, అడగవలసిందే అడిగావు. హిందీలో నన్ను నొప్పించింది ఏమీనూ లేదు. నువ్వన్నట్లు ఇంతవరకు లోకంలో ఉన్నవి నాలుగు ఆశ్రమాలు. కానీ నాది ఆ పైది ఐదో ఆశ్రమం. ఈ చరాచర జగత్తులన్నింటినీ ఆత్మభిన్నమని అవికల్పంగా చూడగలిగిన వాడు కామక్రోధాదులైన అరిషడ్వర్గాన్ని జయించి సర్వభూత కోటి పట్ల సమచిత్తంతో వైరాగ్యంతో ఉండగలిగిన వాడు మాత్రమే ఈ ఐదవ ఆశ్రమానికి అర్హుడు. నేను చెప్పిన ఈ తత్వం నువ్వన్న నాలుగు ఆశ్రమాలలోనూ ఎక్కడైనా ఉన్నట్టా లేనట్టా బహుశా నీకు తెలీదు, చెప్పలేవు. కేవలం బ్రహ్మవాదులు మాత్రమే గుర్తించగలరు. ఓ మహానుభావ, నువ్వే విశ్వేశ్వరుడవు, నీవే పురుషోత్తముడవు. అనసూయ అత్రి దంపతులకు జన్మించి నువ్వే కమలాపతివి. అజ్ఞానంతో నేను చేసిన ఈ అధిక ప్రసంగాన్ని క్షమించు, నన్ను రక్షించు. నీ ఉదరంలో ప్రవేశించి సురక్షితంగా ఉండాలని నా ఆకాంక్ష. హే శ్రీరామ, నారాయణ, వాసుదేవ, గోవింద, వైకుంఠ, ముకుంద, కృష్ణ, శ్రీకేశవ, అనంత, నృసింహ, విష్ణు, సంసార సర్పద్రష్టుణ్ణి నన్ను కాపాడు అని పింగళనాగుడు సాగిలపడి మ్రొక్కాడు. పింగళనాగుడి ప్రార్థనను మన్నించి దత్తాత్రేయుడు శివరూపంతో అతడిని గర్భాన ధరించాడు. జై గురుదేవ దత్త.